ఇక వరంగల్ జిల్లా రాయపర్తిలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. యూరియా కొరతకు నిరసనగా రైతు సంఘం ఆధ్వర్యంలో రాయపర్తిలో రైతులు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా రైతుల ధర్నాకు మద్దతు తెలుపుతూ ధర్నాలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీసులకు రైతులకు మధ్య తోపులాట జరిగింది. దీంతో మాజీ మంత్రి ఎర్రబెల్లిని పోలీసులు అరెస్టు చేశారు.
అదే తిరిగా మన బోనస్ అన్ను, అది బోనస్ చక్కగా వేయలేదు, బోనస్ రాలేదు. వచ్చిందా బోనస్? బోనస్ రాలేదు. రైతు బంధు రెండేళ్ళు ఎగ్గొట్టి మొన్నేసినావు. గోస పెడతారవే రైతులను, ఎంత గోస పెడతానో నువ్వు. నలభై ఐదు రోజులు అయితే ఎరువులు కింద వేసేది, వేయకుంటే వేయకపోతే ఉంటాయా? ఎంత మోసం చేస్తాను. నేను సిఐ గారిని, ఎస్ఐ గారిని, పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఎన్ని రోజులల్లా బస్తాలు ఇప్పిస్తారో ఇప్పిండి. ఉన్న బస్తాలే. వాడు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు, అయిపోయింది. ఆడ ఉన్న బస్తాలు వరంగల్ జిల్లాకు వచ్చిన బస్తాలన్నా రెండు ఇస్తామని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇస్తాడు. ఏ ఆ తుమ్మల నాగేశ్వరరావు అయితే మొత్తం ఎన్నేటన్ని ఇస్తా అంటాడు. మరి ఇక్కడికి వచ్చే వరకు ఒక్కటి రెండు కూడా వస్తలేవు. ఆ ఒక్కటి రెండు కూడా ఎప్పుడు ఇస్తారో చెప్పండి.